డివైన్ సైన్ దైవ సంకేతం గురువారం ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ నాలుగు రెండు. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై యుండుట అవశ్యము. ఈనాటి దైవాంశము నమ్మకమైన వాడై యుండుట. కొలసి మూడు ఇరవై నాలుగు. మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఈ మధ్య మయన్మార్, థాయిలాండ్లలో పెద్ద భూకంపం సంభవించి భారీ ప్రాణ ఆస్తి నష్టాన్ని కలిగించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఆ సమయంలో దక్షిణ చైనాలో కూడా ఈ భూకంప ప్రకంపనలు భయాందోళనలు కలిగించాయి. ఆ సమయంలోనే దక్షిణ చైనాలో ఒక చిన్న పిల్లల ఐసీయూలో డ్యూటీలో ఉన్న ఇద్దరు నర్సుల యొక్క సాహసం ప్రపంచ దృష్టిని ఎంతో ఆకర్షించింది. పని పట్ల బాధ్యతను, పని పట్ల శ్రద్ధను వారు కనుపరిచిన విధానము ప్రపంచమంతా గమనించి వారిపై ప్రశంసల వర్షం కురిపించింది. భూకంపం వలన హాస్పిటల్ అంతా ఊగిపోతూ ఉంటే వాళ్ళు మాత్రం పిల్లలకు ఏ హాని కలుగరాదని వాళ్ళు పడిన తాపత్రయం, తమ పని పట్ల బాధ్యతల పట్ల వారు కనుపరిచిన అంకిత భావాన్ని గమనించిన ప్రజలంతా ఇంత మంచి మనసు కలిగిన వారి ఇరువురిని దేవుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్ల చేయాలని మనస్ఫూర్తిగా దీవించారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడు మనల దీవించి నమ్మకమైన వారిగా ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, నీ పని అందంతటిలో మేము నమ్మకముగా ఉండి ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుటకు, నీ దీవెనలు పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.